ఓఫీర్ గారు, సింగం గారు, ఆ తర్వాత రాజేష్ సాల్మన్ గారు, ఫ్రాంక్లిన్ సుధాకర్ గారు, డాక్టర్ సదానంద్ గారు, అలాగే మేడం, అందరికీ వందనాలు. ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అందరూ చాలామంది వక్తలు మాట్లాడారు. వాళ్ళు మాట్లాడింది ఏంటో నేను రిపీట్ చేయను, టైం కూడా అంత లేదు. 2-3 పాయింట్లు మాత్రం మీ ముందు పెడతానికి నేను ప్రయత్నం చేస్తాను, వాళ్ళు కవర్ చేయనివి. ఒకటి, ఈ మధ్యలో ఎస్సీ ఎస్టీ కమిషన్ ఒకటి సెంటర్లో ఉంది. మక్వానా గారు అనేటటువంటి దానికి అధ్యక్షుడు ఉన్నారు. ఆయన ఈ మధ్య కాన్స్టిట్యూషన్లోనే లేదు, మీది ఎట్లా కాన్స్టిట్యూషన్ లేనప్పుడు మీకు ఎలా ఇస్తాము అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వటంతో అది మన సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అవుతూ ఉంది. ఒక గ్రూప్లో నేను పెట్టాను దానికి, ఎందుకంటే కాన్స్టిట్యూషన్లో రిలీజియస్ ఫ్రీడమ్ అనేది ఖచ్చితంగా ఇవ్వటం జరిగింది. అయితే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అనేది 1950 ఆగస్టు 10న ఇష్యూ చేశారు. కాన్స్టిట్యూషన్ ఆల్రెడీ ఆమోదింపబడింది 1949 నవంబర్ 26న, అమల్లోకి వచ్చింది 1950 జనవరి 26న. కాబట్టి కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చిన తర్వాత కాన్స్టిట్యూషన్లో మనకి ఆర్టికల్ 25 ప్రకారము రిలీజియస్ ఫ్రీడమ్ అనేది ఫండమెంటల్ రైట్గా ట్రీట్ చేయబడింది. అయితే ఆగస్ట్ 10న అదే సంవత్సరం 1950లో దొంగదారిలో గుండా వాళ్ళు ఈ ఆర్డినెన్స్ని తీసుకుని వచ్చారు. ఇది ఆర్డినెన్స్ అంటలేదు, ఆర్డర్ అంటున్నారు. ఎందుకంటే ఆర్డినెన్స్ అయితే 6 నెలల్లో దాన్ని వెంటనే యాక్ట్గా చేయాలి. కానీ వీళ్ళు ఆర్డినెన్స్ అనకుండా 1941 యొక్క సెక్షన్ దాన్ని ఆర్టికల్ తీసుకొని దానికి అనుగుణంగా ఈ ఆర్డర్ పాస్ చేశాం కాబట్టి this is not coming under the category of ordinance. చాలామంది చాలా రకాలుగా దీంట్లో ఉన్నాయి, లీగల్ ఎక్స్పర్ట్స్ చాలా రకాలుగా చెప్తారు, దాంట్లో మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. But it still continuing for the last 74 years. కాబట్టి ఇది ఈ మతం మారినటువంటి లేదా క్రైస్తవ మతం తీసుకున్నటువంటి దళితులకి రిజర్వేషన్లు ఇవ్వము అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా ఆయన చెప్పాల్సిన 74 సంవత్సరాల నుంచి అది జరుగుతూనే ఉన్నది. రెండవ పాయింట్ ఏంటంటే, ఈ మధ్యన అమిత్ షా గారు మహారాష్ట్రలో మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమన్నారంటే, మా ప్రభుత్వం కనుక మహారాష్ట్రలో వస్తే యాంటీ కాన్స్టిట్యూషనల్ అని చాలా స్ట్రింజెంట్గా ఇక్కడ కూడా మేము తీసుకొని వచ్చి దాన్ని అమలు చేస్తాము, ఆ తర్వాత ఒక్క మత మార్పిడి కూడా లేకుండా మేము చేస్తాము అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. దీన్ని బట్టి మనకి ఏమవుతుందంటే, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాలు కానివ్వండి, పార్టీలు కానివ్వండి, వాటి యొక్క ఏకైక మిషన్ ఏంటంటే దళిత క్రైస్తవులకి రిజర్వేషన్ ఇవ్వకూడదు, ఎవరు కూడా దళితులు అనేవాళ్ళు కానీ ఇంకెవరైనా కానీ క్రైస్తవ మతంలోకి మారకూడదు, క్రైస్తవ మతాన్ని ఇక్కడ లేకుండా చేయాలి. ఇది వీళ్ళ యొక్క ముఖ్యమైన ఉద్దేశం. ఈ విషయాన్ని అంబేద్కర్ గారు ముందే ఆలోచించారు, ముందే చూశారు. క్రైస్తవులు ఎందుకు 1956లో సిక్కులు ఈ ఆర్టికల్, ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో సెక్షన్ పేరా 3లో వాళ్ళ సిక్కు మతాన్ని చేర్పించుకోగలిగారు 1956లో. 1990లో బౌద్ధ మతస్థులు కూడా చేర్చబడ్డారు. కానీ ఒరిజినల్గా అయితే ఎవరు లేరు, హిందువులు తప్ప ఇంకెవరు కూడా ఉండటానికి ఎవరికి రిజర్వేషన్ లేదు. అయితే 56లో సిక్కులకి, 90లో బౌద్ధులు బుద్ధిస్టులకి వచ్చినప్పుడు క్రిస్టియన్స్ కానీ ఇస్లాం రిలీజియన్స్లో అంటే ఉన్నటువంటి వాళ్ళకి కానీ ఎందుకు రాదు అంటే అంబేద్కర్ ఆ రోజుల్లోనే బతుకున్నాడు అని చెప్పాడు. ఎందుకంటే క్రైస్తవ మతం అనేది దాంట్లో లీడర్స్ లేరు, అది డెవలప్ కాలేదు, పొలిటికల్గా వాళ్ళు ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే పొలిటికల్గా they are not taking any stride, any lead. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళ గురించి ఎవరు వినరు, వాళ్ళ మాట వినటానికి కానీ వాళ్ళకి పని చేయటానికి కానీ ప్రభుత్వం మీద ఎలాంటి ఒత్తిడి లేదు. కాబట్టి ఈ రిజర్వేషన్లే కాదు, ఏ పనైనా కానీ క్రైస్తవుల పక్షాన ప్రభుత్వం చేయటానికి సిద్ధంగా లేదు అనేది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఈ ఆర్టికల్ ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ 1950 నుంచి అమల్లో ఉన్నప్పుడు ఇప్పటిదాకా క్రైస్తవులు ఎందుకు పోరాడలేదు? పోరాడి ఉన్నారు కొంత, అయితే ఆ పోరాటం సరిపోలేదు. 2004 నుంచి గత 20 సంవత్సరాలుగా సుప్రీంకోర్టులో మనం ఫైట్ చేస్తూ ఉన్నాం. చాలా ఇంతకుముందు ఎవరో చెప్పారు సుప్రీంకోర్టులో వేయాలి వెళ్ళాలి అని. సుప్రీంకోర్టులో ఆల్రెడీ 2004 నుంచి దాంట్లో ఫైట్ చేస్తూ ఉన్నాం. 4 రిట్ పిటిషన్లు దాంట్లో ఉన్నాయి. అది 18 సంవత్సరాల తర్వాత 2022లో సుప్రీంకోర్టు తీసి ఏం చెప్పిందంటే ఇది చాలా సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది, 20 సంవత్సరాల నుంచి, కాబట్టి మేము దీంట్లో ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం, ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుంది దాని గురించి అని చెప్పి అడిగారు. దానికంటే ముందే ప్రభుత్వం ఇచ్చేసింది ఆల్రెడీ. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేదు, కానీ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఇచ్చింది, మైనారిటీ కమిషన్ ఇచ్చింది, రంగనాథ్ మిశ్రా కమిషన్ ఇచ్చింది, ఇంకా అనేక కమిషన్లు ఇచ్చినాయి. ఇన్ని కమిషన్లు ఫేవరబుల్గా ఇచ్చినప్పటికి కూడా చేయకుండా పెండింగ్ పెడుతూ పెడుతూ ఉన్నప్పుడు మనం సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు ఒక నిర్ణయం తీసుకోవడానికి ఈ ప్రస్తుత ప్రభుత్వాన్ని అడిగినప్పుడు ప్రభుత్వం ఏంటంటే కాదు కాదు మళ్ళీ మేము ఒక బాలకృష్ణ కమిషన్ పెట్టబోతున్నాం, ఈ కమిషన్ రిపోర్ట్ ఇస్తుంది, ఆ రిపోర్ట్ను బట్టి మేము మా యొక్క రిప్లై ఇస్తామన్నారు. అంతకుముందే 2019లో వాళ్ళు రంగనాథ్ మిశ్రా కమిషన్ మేము యాక్సెప్ట్ చేయట్లేదు, ఎందుకంటే ఇందాక సామిలా అన్నగారు చెప్పినట్టు వాళ్ళు ఏసీ రూములో చూసి చేశారు తప్పితే వాళ్ళు బయట ఎంపరికల్ డేటా కలెక్ట్ చేయలేదు, కాబట్టి మేము ఒక కమిషన్ ఏర్పాటు చేయబోతున్నాం బాలకృష్ణ కమిషన్ని. ఆ కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మేము మా యొక్క ప్రతిక్రియ ఏంటి, మా యొక్క రిపోర్ట్ ఏంటి అని మేము ఇస్తామా అని చెప్పి అనుకున్నారు. ఆ సందర్భంగా బాలకృష్ణ కమిషన్ అపాయింట్ చేయటం, ఆ బాలకృష్ణ కమిషన్ ఇప్పుడు అనేక స్టేట్లు తిరిగి ప్రజల యొక్క అభిప్రాయాన్ని సేకరిస్తూ ఉంది ఓపెన్గా. ఈ సందర్భంగా ఇంతకుముందు జరిగిన స్టేట్స్లో చాలా చోట్ల క్రైస్తవ దళితులకి, దళిత క్రైస్తవులకి లేదా క్రైస్తవంలో కానీ ఇస్లాం మతంలోకి మారినటువంటి దళితులకి రిజర్వేషన్ ఇవ్వకూడదని మనకు వ్యతిరేకంగా అనేక మంది వేల సంఖ్యలో వెళ్ళి అక్కడ వాళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. మన క్రైస్తవులు కావాలని చెప్పేవాళ్ళు మాత్రం చాలా తక్కువలో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ నెల రావాల్సింది. మేము వెళ్ళి ఆయన కలిసినప్పుడు, ఆయన అడిగినప్పుడు నేను తప్పకుండా నవంబర్లో వస్తాను, I want to give this report within 6 months అని చెప్పాడు. నేను సురేష్ వెళ్ళాం, అంతకుముందు స్వామి ఆనంద్ గారు వెళ్ళారు, నేను సురేష్ గారు 2 సార్లు వెళ్ళాం. వేరే ఇంకా ఇక్కడ ఉన్నటువంటి మనకు డెలిగేషన్తో పాటు కలిసి ఒకసారి వెళ్ళాం, మేమిద్దరం ఒకసారి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఆయన ఏమన్నాడంటే ఒక సంవత్సరం మళ్ళీ పొడిగించారు, ఓ సంవత్సరం. ఆ తర్వాత అప్పుడు న్యూస్లో రాలేదు, ఆయనే చెప్పాడు మాకు వాళ్ళు 2 సంవత్సరాలు ఇస్తామన్నారు, కానీ నేనే 1 సంవత్సరం ఇవ్వమని చెప్పాను చాలు, 6 నెలల్లోనే I'm going to give the report అని చెప్పాడు. చెప్పిన తర్వాత నేను I'm coming to states in November, Telugu states నవంబర్లో వస్తాను, మీరు అందరూ రెడీగా ఉండండి అని చెప్పాడు. కానీ ఇంతవరకు నోటిఫికేషన్ రాలేదు కాబట్టి నవంబర్లో వస్తాడనే విషయం డిసెంబర్లో వస్తాడేమో తెలియదని డిసెంబర్లో వద్దని చెప్పాను. ఎందుకంటే క్రైస్తవులందరూ వాళ్ళ క్రిస్మస్లో నిమగ్నమై ఉంటారు, అప్పుడు ఎక్కువ మంది రాలేరు మీకు ఇవ్వటానికి, మీరు వస్తే ఒకవేళ డిసెంబర్ తర్వాత రండి అని చెప్పాను. వస్తే నవంబర్లో రండి, లేకపోతే డిసెంబర్ తర్వాత రండి అని చెప్పాను. ఇది పరిస్థితి. అయితే చాలామంది క్రైస్తవులు ఎందుకు దీంట్లో పార్టిసిపేట్ చేయట్లేదు అంటే రిలీజియస్ రీజన్ చాలా ఉన్నాయి. ఇక్కడ పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు ఆ విషయంలో మాట్లాడతారు. ఎందుకంటే ఇప్పుడు నేను టైం లేదు కాబట్టి నేను ఆ విషయాన్ని నేను చెప్పదలుచుకోలేదు. కాబట్టి బిషప్లు ఉన్నారు, రోహిత్ గారు ఉన్నారు, ఇంకా అందరూ ఉన్నారు, మాట్లాడతారు. రిలీజియస్ కారణాలు దీంట్లో ఏమీ ఉండటానికి వీల్లేదు. జీసస్ ఎప్పుడూ కూడా మీ హక్కుల కోసం మీరు పోరాడొద్దు అని చెప్పలేదు. కావాలంటే నేను చాలా ఇన్స్టెన్సెస్ మీకు చెప్పగలను, నా వీడియోస్ కూడా ఈ మధ్య వస్తున్నాయి, కావాలంటే చూడవచ్చు. ఎప్పుడు బైబిల్లో కూడా మీరు మీ హక్కుల కోసం ఒకటే ఒక కొటేషన్ మీకు తీసుకుంటాను. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం మొదటి వచనంలో చెప్పింది, అధికారం అంతా కూడా, అధికారులంతా కూడా ఎక్కడి నుంచి వచ్చింది అధికారం అనేది? దేవుని యొద్ద నుంచి వచ్చింది. రాజ్యాంగం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? అప్పుడు దేవుని నుంచే వస్తుంది. ప్రభుత్వాలు ఎక్కడి నుంచి ఏర్పడుతున్నాయి? దేవుని నుంచి ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో మన హక్కుల కోసం పోరాడటం అనేది బిబిలికల్ అని నేను చెప్తాను. కానీ బిబిలికల్ కాదు అని మరికొంతమంది చెప్తా ఉన్నారు. అప్పుడప్పుడు నేను నా వీడియోలు చూసి వెంటనే నాకు చాలా మెసేజ్లు పెట్టి చాలా రకంగా చెప్పేటువంటి సహోదరులు కూడా చాలామంది ఉన్నారు. నేను చెప్పాను, మీరు నేను ఎదురెదురుగా కూర్చున్నప్పుడు మనం బైబిల్ ఎదురుగా పెట్టుకుని మాట్లాడదామని చెప్తా ఉన్నాను. ఇది బిబ్లికల్. యాక్చువల్గా దేవుణ్ణి మనం కేవలం ఒక హోలీగా, పరిశుద్ధుడిగా, ప్రేమమయుడిగా చూపిస్తున్నామని తప్పితే నీతి న్యాయాలు కోరే దేవుడిగా మనం చూపించట్లేదు కదా. అందుకనే ఆ విషయాన్ని మనం మరుగుపరుస్తూ ఉన్నాం. 11వ అధ్యాయం మత్తయి సువార్తలో, లూకా సువార్తలో యేసు ప్రభు చెప్పాడు, పరిసయ్యులను చూసి ఏమన్నాడు? మీరు న్యాయమును నీతిని పాటించట్లేదు. ఏం చేస్తున్నారు మీరు? 10% టైత్ ఇవ్వటంలోనే మీరు చూస్తున్నారు తప్పితే న్యాయాన్ని నీతిని మీరు పట్టించుకోవట్లేదు. న్యాయము నీతి అనేది ఎప్పటిదాకా మనం పట్టించుకోమో అప్పటిదాకా ఈ క్రైస్తవ సమాజం అనేది బాగుపడే అవకాశం లేదు. ఈ ఒక్క రైట్, ఈ ఒక్క హక్కే కాదు, ఏ అధికారమైనా కానీ మనం పోరాడాలి. ఇంకా ఒక సహోదరుడు చెప్పినట్టుగా రాజకీయ వ్యవస్థలో కూడా మనం ప్రవేశించాలి. చాలామంది అనుకుంటారు మన రాజకీయం అనేది కాదు అని చెప్పేసి. ప్రజాస్వామ్యంలో రాజకీయం అనేది ఒక ఇంపార్టెంట్ వ్యవస్థ. ఆ వ్యవస్థలో ఉంటేనే మనం పాలసీస్ ఫార్ములేట్ చేయగలం, ప్రభుత్వాలు పరిపాలించగలం. ప్రభుత్వాలే మనం పరిపాలిస్తున్నాయి. ఆ ప్రభుత్వాలు ప్రభు ఏర్పాటు చేసినవి అని చెప్పుకున్నప్పుడు ఆ ప్రభుత్వాలు మనం ఎందుకు పార్టిసిపేట్ చేయకూడదు?
బషరతే వాళ్ళు చేసేటటువంటి లంచగొండితనం, వాళ్ళు చేసేటువంటి అడ్డగోలు పనులు మనం చేయమంటే క్రైస్తవులుగా మనము నీతిగా నిజాయితీగా ప్రభుత్వంలో పనిచేస్తామని చెప్పి నిరూపించుకోగలగాలి. అలా అనుకుంటే ప్రపంచంలో అమెరికాలో కానీ, ఇంగ్లాండ్లో కానీ, ఇంకా యూరోప్ వెస్ట్రన్ కంట్రీస్లో కానీ ఎన్ని ప్రభుత్వాలు క్రైస్తవులు పరిపాలించట్లేదు. వాళ్ళందరూ ఎలా ఉన్నారు? ఇంట్లో కూర్చోవాలా? డెవలప్మెంట్ ఎందుకు ఉండలేదు క్రిస్టియన్కి ఇక్కడ? ఎందుకంటే అంతా ప్రార్థన చేసుకుంటే సరిపోతుంది, ప్రార్థన చేసుకుంటే సరిపోతుంది. ప్రార్థన చేసుకోకూడదని చెప్పట్లా, ప్రార్థనతో పాటు మనం పని కూడా చేయాలి. సోమరులుగా ఉండకూడదు క్రైస్తవులు. దేవుడు ఏం చెప్పాడు? మత్తయి సువార్త 5వ అధ్యాయం 16 వచనం, మీరు వెలుగై ఉన్నారు లోకానికి, మీరు వెలుగుగా ఉండాలని చెప్పాడు. మీరు లోకానికి ఉప్పై ఉన్నారని చెప్పాడు. ఉప్పై ఉన్నారని చెప్తే అంటే అర్థం ఏంటంటే, ఇన్డెప్త్గా వెళ్తే you should be active Christian, not a passive Christian. So మీరు క్రియమైన క్రైస్తవులుగా ఉంటారా, సక్రమమైన సక్రియ కలిగినటువంటి క్రైస్తవులుగా ఉంటారా, లేకపోతే యాక్టివ్ పాసివ్ క్రిస్టియన్స్గా ఉంటారని మనం నిర్ణయించుకోవాలి. A Christian should not tolerate any injustice in the society, in the government. ఎప్పుడైతే మీరు ఇంజస్టిస్ని టాలరేట్ చేయరో అప్పుడు ఈ దళితుల హక్కుల కోసం కూడా మనం పోరాడతాం. కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, చర్చ్ లీడర్స్, పాస్టర్స్, వారి వారి లీడర్స్ అందరూ కూడా ఇప్పటిదాకా మీరు చెప్పేది చెప్పండి, బాగానే ఉంది, మీరు కాంగ్రిగేషన్ ఏం చెప్తారు బాగుంది, ఇప్పుడు మీరు కాంగ్రిగేషన్కి వెళ్ళి ఇది it's do or die situation. ఇప్పుడు బాలకృష్ణ కమిషన్ మనకి ఫేవరబుల్గా ఇచ్చినా ఫేవరబుల్గా ఇవ్వకపోయినా ప్రభుత్వం మాత్రం మన పని చేయదు, మనకి అనుకూలంగా తన యొక్క నిర్ణయాన్ని ఇవ్వదు. మనం ఫైట్ చేయాల్సింది ఎక్కడ? మొట్టమొదటి సుప్రీంకోర్టులో చేయాలి. ఎందుకంటే మనకు ఆల్రెడీ 4 రిట్ పిటిషన్స్ పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు దాన్ని ఇంకా మళ్ళా ప్రభుత్వం ఏమంటుందంటే, సుప్రీంకోర్టు ఏమంటుందంటే ప్రభుత్వం ఇచ్చేంత వరకు మేము వెయిట్ చేస్తున్నామని చెప్తుంది. మేమంటున్నామంటే ప్రభుత్వం ఇచ్చే దాంతో మాకు సంబంధం లేదు, బాలకృష్ణ కమిషన్తో మాకు సంబంధం లేదు. ఎందుకంటే ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అనేది యాంటై కాన్స్టిట్యూషనల్. ఎందుకంటే కాన్స్టిట్యూషన్లో ఫండమెంటల్ రైట్స్లో ఆర్టికల్ 25 ఇది పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది. ఇది కాబట్టి ఆర్టికల్ 32 ప్రకారము దీని మీద మాకు కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ అధికారం ఉంది. కాబట్టి under article 32 you should take a decision. Why to wait for the government's report? Why should wait for the Balakrishnan report? Not necessary. Now మన lawyer Franklin Caesar is fighting rejoinder now to the government సుప్రీంకోర్టులో. రేపు నెక్స్ట్ వీక్లో వేయబోతున్నాడు. వేయబోయినప్పుడు అది మళ్ళీ ఆర్గ్యుమెంట్కి వస్తుంది. ఆర్గ్యుమెంట్కి వచ్చినప్పుడు without waiting for the government's reply, Supreme Court should take a decision. If Supreme Court is not going to take decision, if Supreme Court takes an adversarial, ఎందుకంటే ఇప్పుడున్న చీఫ్ జస్టిస్ మారిపోయాడు, మనకు అగెనెస్ట్గా నిర్ణయం తీసుకున్నట్లయితే ప్రజా పోరాటానికి క్రైస్తవులందరూ కూడా తయారు కావాలి. ఈ ప్రజా పోరాటం జరగనంత వరకు ఎవరు మీకు తీసుకొచ్చి ఇచ్చేవాడు లేడు. సో కాబట్టి దీనికి మీరు మెంటల్గా ప్రిపేర్ కావాలని సంఘాల్లో ప్రతి క్రైస్తవుడికి ఈ విషయాన్ని మీరు చెప్పి కాన్స్టిట్యూషన్ గురించి ఎలాగ రాజేశ్వర సాల్మన్ గారు చెప్పినట్లు బైబిల్ ఒక పక్క చెప్తే కాన్స్టిట్యూషన్ గురించి కూడా, కాన్స్టిట్యూషన్ రైట్స్ గురించి కూడా మన ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత సంఘ కాపరిగా మన మీద ఉంది అని చెప్పేసి క్రైస్తవ నాయకులకు అందరికీ నేను నిర్ణయించుకుంటూ, వీరందరూ ఇక్కడికి వచ్చారు, విన్నారు కాబట్టి ఇంకా పెద్దలు చాలామంది ఇంకా డిస్కస్ చేయబోతున్నారు, సమయం లేదు కాబట్టి నేను ముగిస్తూ వీరందరూ కూడా చైతన్యవంతులు కావాలి, ఈ విషయంలో మనందరం కలిసి పోరాడాలని చెప్తూ మీకు సెలవు తీసుకుంటున్నాను.